బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి అధికారుల మీద మరియు మంచిర్యాల శాసనసభ్యులు పెద్దలు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు దాన్ని కాంగ్రెస్ పార్టీ నుండి ముందుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దివాకర్ రావు గారు, నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు లజ్జ లేదు నీకు కానీ నీ కొడుకు కానీ ఏమాత్రం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పుడు చూసినా చౌకబారు సమావేశాలు, పస ఉండదు, ఏదైనా నిరూపించాలంటే దమ్ము ఉండదు. లేనిపోని ఆరోపణలతోటి ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టాలి, జనం నన్ను మర్చిపోయినరు కాబట్టి ప్రెస్ మీట్ ద్వారా మరి సిటీ కేబుల్ వల్ల లేకపోతే మీడియాలో కనిపిస్తే నన్ను మళ్ళీ గుర్తుపెట్టుకుంటారనే ఒక కోరిక ఉండవచ్చు నీకు, కానీ అది జనం ఎప్పుడో మర్చిపోయినరు. నీ చౌకబారు విమర్శలు ఎవరు పట్టించుకున్న పరిస్థితులు లేరు. ఏం మాట్లాడుతున్నావా నువ్వు? ప్రేమ్ సాగర్రావు గారు అభివృద్ధి చేయలేదు, దోసుకుంటున్నాడు, ఇట్లా ఎన్నిసార్లు చెప్తావు? 100 సార్లు చెప్పిన ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం మేము. నీకు దమ్ముంటే, నువ్వు మొగోనివైతే, ఒక మాట మీద నిలబడితే ఎక్కడైతే అవినీతి జరిగిందో దాన్ని నిరూపించమని గతంలో చెప్పిన సందర్భాలు ఉన్నాయి, అయినా నిరూపించలేదు. ఎప్పుడు అదే విమర్శలు. రెండవది, అధికారులను బెదిరిస్తున్నావు నువ్వు. నీకు ఏ రైట్స్ ఉన్నాయని అధికారులను బెదిరిస్తున్నావు అంటే నువ్వు రెడ్ బుక్ రాస్తున్నావు. అక్కడ ఆంధ్రలో కూడా రాసినట్టు నువ్వు నీ కొడుకు రెడ్ బుక్ రాసి అధికారులను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి అభివృద్ధిని అడ్డుకుందామని ఒక అక్కస్తోటి నువ్వు ఈ ఆలోచనకు వచ్చినావా? ఖబర్దార్ దివాకర్ రావు గారు, అధికారుల జోలికి పోయినా మేము చూస్తూ ఊరుకోం. ఈరోజు రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతున్నది, ప్రజలు సంతోషంగా సుఖ సంతోషాలతోటి జీవిస్తున్నారు. మీ కాలంలో చేయని అభివృద్ధిని ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో, ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అభివృద్ధి అనేది ఉరుకులు పరుగుల మీద పోతున్నది. అది నీ కళ్ళకు కనబడట్లేదా? సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఎక్కడ దేశంలో లేని విధంగా సన్న బియ్యం ఇస్తే పేదవాడు ఎవడైతే ధనికుడు తింటున్నాడో ఆ వారికి పోటీగా ధీటుగా వారితోటి సన్న బియ్యం తింటూ ఇవాళ హ్యాపీగా ఉన్నారు. అలాగే రేషన్ కార్డులు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు చెప్పుకుంటా పోతే 6 గ్యారంటీలు కాదు 60 గ్యారంటీలు నెరవేర్చే విధంగా మీరు అప్పుల కుప్ప చేసిపోయిన ఈ రాష్ట్రాన్ని ఒక్కొక్కటి సర్దుకుంటూ మరి ఈరోజు ప్రజాపాలన కొనసాగుతుంది. ఒక పక్క ఈరోజు రాష్ట్రంలో ఆ పరిస్థితి ఉంటే ఇక్కడ నువ్వు ఇంకా పగటి కాళ్ళు అంటున్నావు. ఏమంటున్నావే? వచ్చేది మా మా పార్టీ, మా ప్రభుత్వం, ఇక్కడ నేను గెలుస్తాను పగటి కాడు. సిగ్గుండాలే. ఒక పక్క బీఆర్ఎస్ పార్టీలో అన్నా చెల్లెలకు వడక కవిత ఒక పక్క, కేటీఆర్ ఒక పక్క, హరీష్ రావు ఒక పక్క, కుక్కల కొట్లాడుతూ ఉంటే ముసలోడు చంద్రశేఖరరావు గారు అక్కడ మంచానికి అంకితమై ఫామ్ హౌస్కి అంకితం అయిపోయిండు. ఏం చేయనో అర్థమవుతలేదు, తల కొట్టుకుంటున్నాడు. ఒక పక్క కుక్కల కొట్లాడుతుంటే ఇంకా నువ్వు పగటి పాలక, మేము ఇంకా దేశాన్ని ఉద్ధరిస్తాం, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వస్తుంది. ఇక్కడ 4 పర్యాలు నీ పాలన చూసారు, ఇక్కడ ప్రజలు నిన్ను గెలిపించారు. ఏమొరగబెట్టినావు? ఈరోజు ప్రేమ్ సాగర్రావు గెలిచి నువ్వు 20 సంవత్సరాలు పాలించినావు, ఏం ఒరగొట్టలే. కానీ 20 నెలల్లో ప్రేమ్ సాగర్రావు గెలిచిన తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధిలో నెంబర్ 1 స్థానానికి తీసుకొచ్చిన మన నియోజకవర్గాన్ని.
నీ హయాంలో 119 నియోజకవర్గాల్లో లాస్ట్ నియోజకవర్గం మంచిర్యాల కాన్స్టిట్యున్సీ, ఆ రోజు లక్షపేట కాన్స్టిట్యున్సీ ఉన్నది. సిగ్గులే చెప్పుకోవడానికి? ఒక్కరోజు కూడా అభివృద్ధి విషయంలో పోటీ పడ్డవు నువ్వు? ఎంతకాలం సిద్దిపేట ఇంకేదో చెప్పుకున్నారు తప్ప మంచిర్యాలని చెప్పిరా? ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాలలో మంచిర్యాల అగ్రగామి ఉన్నది, అభివృద్ధిలో దూసుకుపోతున్నది. సీఎం రేవంత్ రెడ్డి గారికి పోటీ పడుతున్నారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు పోటీ పడి నిధులు తీసుకొస్తున్నాడు మా నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు. అది ప్రజలు హర్షిస్తున్నారు. నీ కళ్ళు కనిపిస్తలేవా? సిగ్గుండాలే విమర్శించడానికి? ఎంతకాలము చౌకబారు విమర్శలు? ఏదో ఒకటి మీడియాలో చెప్పాలి, దివాకర్ రావు బొమ్మ కనబడాలి, విజిత్రావు బొమ్మ కనబడాలి, ఇంతకు మించి చేసేది ఏం లేదు, మీతోటి ఏమీ కాదు. ఇంకో మాట అన్నావు, మా ప్రభుత్వం వచ్చినాక మేము గెలిచినాక, మీ గెలుసుడు గంగలో అని నువ్వే పడేస్తాను. ఏం పడేసినావు? నువ్వు ఎమ్మెల్యే ఉండి, నీ ప్రభుత్వం ఉండి, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్న టైంలో మా మహిళా సోదరి 2 గంటలు నీ ఇంట్లో ధర్నా చేస్తే గోడ దునికి నీ కొడుకు పరారైండు. సిగ్గుందా నీకేమైనా చెప్పడానికి? ఏం బీకుతారు మీతో? ఏమవుతుంది? ఏమీ కాదు. అసలు నిజం చెప్పాలంటే తిట్టడానికి బూతులు వస్తున్నాయి కానీ తిడితే నేనే చులకన అయిపోతా అని చెప్పి చెప్తాను. విసిగెత్తున్నది, అసహ్యం ఎత్తున్నది నీ ప్రెస్ మీట్లు చూస్తే అని చెప్పి, మీ అయ్య కొడుకుల ప్రెస్ మీట్లు చూస్తే అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. అభివృద్ధి దిశలో దూసుకపోతున్నటువంటి నియోజకవర్గంలో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు కానీ, రేవంత్ రెడ్డిని కానీ, ప్రజాపాలన కొనసాగుతున్న మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ మీరు విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది. పక్కా ఉన్న వాళ్ళకు కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. ప్రజాపాలన ఈ రోజు కొనసాగుతున్నది, దాన్ని మీ నాయకుడు చెప్పిండని చెప్పి రేపు మళ్ళీ కౌంటర్లు పెట్టి, ఎల్లుండి కౌంటర్లు పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారు, ఇళ్ళకెళ్ళి ఇగ్గి కొడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్, కాంగ్రెస్ పార్టీ నుంచి మేము హెచ్చరిక చేస్తున్నాం. బీఆర్ఎస్ నాయకులారా, హద్దు అదుపు లేకుండా మాట్లాడితే చూస్తూ ఊరుకోం. మా నాయకుడు చెప్పాడు, వాళ్ళు కుక్కలాగా ఒరుతారు, వదిలిపెట్టండి, వారి గురించి మాట్లాడకని చెప్పి. కానీ మాకు ఇక్కడ రక్తం సలసలలాడుతుంది. అనుక్షణం అవినీతి మీద మాట్లాడతారు, దోపిడీ మీద మాట్లాడతారు, ప్రభుత్వం ఫెయిల్ అయిందంటారు. ఎక్కడ ఫెయిల్ అయింది ప్రభుత్వం? ఈ రోజు 6 గ్యారెంటీలు కాదు, 60 గ్యారెంటీలు ఇచ్చే కార్యక్రమాలు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సర్కారు తీసుకుంటున్నది. సన్న బియ్యంతో పాటు రేషన్ కార్డులు కావచ్చు, నిరుద్యోగ వృత్తి కావచ్చు, ఇక్కడ చూసుకుంటే సూపర్ స్పెషాలిటీ కావచ్చు, అక్కడ శ్మశాన వాటిక కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కావచ్చు, మరి ఇంటర్నెట్ మన IT hub కావచ్చు, ఏది తీసుకున్నా ఈరోజు అభివృద్ధి కార్యక్రమం చరిత్రలో మిగిలిపోయే విధంగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. అది ప్రజలు హర్షిస్తున్నారు. మీకు కళ్ళ కనిపిస్తలేదా? సోయి ఉన్నదా? కళ్ళు మూసుకున్నారా? మీరు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా మీరు ప్రేమ్ సాగర్ రావు వెంట్రుక కూడా వీకరు అని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది. ప్రేమ్ సాగర్ రావును ఏం చేయలేరు. అధికారుల జోలికి మీరు పోతే బిడ్డ, మేము ప్రేమ్ సాగర్ రావు కాదు, మేము ఊరుకోం. ఎందుకంటే అధికారులు ఎందుకు బెదిరిస్తున్నావు అంటే అభివృద్ధిని అడ్డుకోవాలనా? వాళ్ళు లీవులు పెట్టిపోతున్నారు అని చెప్పంటారు. ఏదో పని మీద వాళ్ళు లీవులు పెట్టిపోతారు. నీ టైంలో స్వరూపరాణి నిన్ను నీ బాధ భరించలేక ట్రీ గార్డ్స్ విషయంలో బిల్లులు చేయని పనులకు బిల్లులు చేయమంటే స్వరూపరాణి శ్రీకాంత్ గారు లీవ్ పెట్టిపోలేదా? మరి దాన్ని ఏమంటారు? వాళ్ళ వ్యక్తిగత విషయాలు, వాళ్ళకి ఇంట్లో పని ఉంటుంది, లేకపోతే ఇంకా వేరే ఇతరత్ర విషయంలో లీవ్ పెట్టిపోతారు. దానికి కూడా ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ ప్రేమ్ సాగర్ రావు గారిని విమర్శిస్తారు. సిగ్గుండాలే మాట్లాడితే.
ఖబర్దార్ దివాకర్ రావు గారు, నీ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. నీది ఎక్స్పైర్డ్ మెడిసిన్, నీది అయిపోయింది, నీ పీరియడ్ అయిపోయింది. 20 సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలు భరించారు, ఇక నిన్ను భరించరు, నీ కుటుంబాన్ని భరించరు. నీ కొడుకు అనేటోడు ఇక జీవితంలో కూడా ఎమ్మెల్యే కాడు. అసలు మీకు బీఫామే ఇయ్యరు, బీఆర్ఎస్ పార్టీ ఉండదు, బీఫామ్ ఇయ్యరు అని చెప్పి ఈ సభాముఖంగా ఈ వేదిక మీదకి వెళ్ళి మీకు నేను హెచ్చరిక చేస్తున్నా. భవిష్యత్తులో ఇంకొక మారు మా ఎమ్మెల్యే జోలికి వస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఖబర్దార్.